మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ అయితే లేచి బయట కడిగి ముగ్గులు పెట్టుకోవడం అయిపోయిందండి. అయిన తర్వాత నేను స్నానం అయితే చేసుకొని వచ్చేటప్పటికి తిను పాలు ప్యాకెట్లు, అలాగే పెరుగు ప్యాకెట్లు, ఇంకా స్ప్రౌట్స్ అవన్నీ తీసుకొని వచ్చారనమాట. ఈ లోపున దీపారాధన అయితే నేను ముందు కంప్లీట్ చేసుకున్నానండి. చేసుకొని తనకైతే టీ పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా నేను ఇంక ఈరోజు అయితే ముందు స్ప్రౌట్స్ తినేస్తున్నానండి. ఒక్కొక్కసారి అయితే టీ నాకు తాగాలనిపించదు అనమాట, అందుకని చెప్తున్నాను. తనైతే టీ తాగేసి ఇంకా పనుందని బయటకైతే వెళ్ళిపోయారు. నేను ఇంకా ఈ మొలకలు అయితే తినేస్తున్నానండి. ఇంకా తిన్న తర్వాత ధీమా కానీ ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు దీపారాధన అవన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికే 7 అయ్యిందండి. మార్నింగ్ అయ్యేటప్పటికి ఎండ అయితే విపరీతంగా వస్తుంది. ఇంకా ఎండలు బాగా దారుణంగా ఉంటాయని అంటున్నారు కానీ ఇంకా స్టార్టింగ్లోనే ఎండలు ఎక్కువ ఉన్నాయండి. నేను ఈరోజు ఉల్లి దోశ అలాగే హోటల్స్లోని మనకి అల్లంది స్వీట్ చట్నీ ఇస్తారు కదండి, అదైతే చేద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఈక్వల్ క్వాంటిటీలోనైతే తీసుకోవాలి. మూడు సమానంగా తీసుకోవాలి. దీనిలో అల్లం ఎంతైతే వేసుకుంటున్నాం చింతపండు కూడా అంతే వేసుకోవాలండి. వేసుకొని మీకు టేస్ట్కి సరిపోయినట్టు కారాన్ని అయితే వేసుకోవాలి. ఇది మరీ కారంగా ఉన్నా బాగోదండి, కొంచెం తీయగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఇంకా నా దగ్గర ఈరోజు అయితే బెల్లం లేదండి, అందుకని ఇవి దోరగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత దీనికి రుచికి సరిపడా సాల్ట్, అలాగే నేను పంచదార అయితే యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా పరమాన్నాలు అవి ఎక్కువ చేయడం వల్ల బెల్లం అయితే అయిపోయింది, ఇంక మళ్ళీ తెప్పించుకోవాలన్నమాట. ముందు ఇది పొడిగానే మిక్సీ చేసుకోవాలండి, ఎందుకంటే ధనియాలు వాటర్ వేసేస్తే బేగా మిక్సీ అవ్వవు, అందుకని చెప్తున్నాను. ఇది బాగా పొడిలాగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ చేసుకుంది అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా పోపు కానీ ఏం పెట్టక్కర్లేదండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారు మీరు, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి అయితే నేను ఉల్లి దోశ వేస్తున్నానండి. ఇంకా పిల్లలైతే ఉల్లి దోశలు అలాంటివి అయితే అంత ఇంట్రెస్ట్గా తినరు. మసాలా దోశ కానీ ఎగ్ దోశ కానీ ట్రై చేస్తారు కానీ ఇంక ఈ ఉల్లి దోశ ఇచ్చినా సరే ఉల్లిపాయలు అన్నీ ఏరేస్తారండి. ఇంకా అందుకని మా ఆయన గారి వరకే నేను ఉల్లిపాయలు అయితే వేసి ఉల్లి దోశ చేసేస్తున్నాను. చేసి తనకైతే పెట్టేస్తున్నాను. ఈరోజు కొంచెం బేగా బయటకు వెళ్ళిపోతాననేసి అన్నారు. నేను ఎప్పుడైతే వంట లేట్గా చేస్తానో అప్పుడే తనకు పని అయితే ఎక్కువ ఉంటుందని చెప్తారండి. నేను ధీమాగా కూర్చొని స్ప్రౌట్స్ తింటూ ఉండేటప్పటికి వచ్చారనమాట.
ఈరోజు బేగా వెళ్ళిపోతాను అన్నారు. ఇంక ఈ చట్నీ అయితే సింపుల్గా అయిపోద్దని చేశాను. ఇంకా తింటున్నప్పుడు వేడివేడిగా వేసి పెడితే ఎక్కువ తింటారండి. అందుకని ఇంకా తను కూర్చున్నప్పుడు ఒక్కొక్కటి వేసి ఇస్తాను అనమాట. తనైతే తినడం అయిపోయింది. ఇంకా పెద్ద పాపకైతే నేను ప్లెయిన్ దోశలు వేసేస్తున్నానండి. ఇంకా చెప్పాను కదా ఉల్లిపాయలు అవి ఉన్నా సరే అవన్నీ ఏరుతుంది, ఇంకెందుకు వేసినా సరే వేస్ట్ అనేసి పిల్లలకు కూడా టిఫిన్లు అవి వేసి ఇచ్చేసానండి. ఇంక పిల్లలు కూడా తినేశారు. ఇంక ఈరోజు సింపుల్గాని నేనైతే మజ్జిగ చారు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా నిన్న కూడా పప్పు టమాటీయే వండాను కదా, ఈరోజు కూడా మళ్ళీ సాంబార్ చేశాను అనుకోండి. 2 రోజులు పప్పు అయినా సరే కొంచెం వాళ్ళకి బోర్ కొట్టినట్టు ఉంటుంది కదా. ఇంక అందుకని ముందు టిఫిన్ సెక్షను అయిపోగానే ఒకసారి వంటగది చూడండి ఎంత చిందరవందరగా ఉందో. ఇంకా మార్నింగ్ లెగిసి టీ తాగిన దగ్గర నుంచి ఇంకా వీళ్ళు బ్రెడ్లు తీసుకొని అవి తీసుకొని ఇవి తీసుకొని ఎక్కడక్కడైతే ఉంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ ముందు నేను సర్దేసుకుంటున్నాను. ఈలో పనావిడ కూడా వస్తుంది కదండి, అందుకని కొంచెం టిఫిన్ తిన్న గిన్నెలు అవన్నీ నేనైతే ఖాళీ చేసి సింక్లో పడేసాను అనుకోండి, ఇంకా నా పని నేను చేసుకోవచ్చని మొత్తం అంతా గ్యాస్ దిమ్మంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు మధ్యాహ్నం వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. నేను మజ్జిగ చారుకి పెద్దది పెరుగు ప్యాకెట్ అయితే వేసుకున్నానండి. ఇంక ఈరోజు రసం కానీ పప్పు కానీ ఏమీ లేదు, ఓన్లీ కలుపుకోవడానికి ఇదే కదా. ఇంకా మా ఇంట్లో మజ్జిగ చారు అయితే కొంచెం ఇష్టంగానే తింటారు. మా ఆయన గారికి ఇది బాగా ఇష్టం అండి. బాగా పులిసిన దాంతో చేస్తే బాగుంటుంది. కాకపోతే మరి ఇంకా నేను నార్మల్గా మన ఇంట్లో ఉన్న పెరుగుతోనే చేసేస్తున్నాను. ఇందులో పెరుగు అయితే ఎంత వేసుకున్నామో అంతే వాటర్ వేసుకొని ఇందులో పసుపు బాగా వేసుకొని బాగా గెలకొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోని కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కరివేపాకు అయితే నేను యాడ్ చేసుకున్నానండి. కొంచెం ఇలా పచ్చిగా పెరుగులో వేసుకున్నాం అనుకోండి, దాని ఫ్లేవర్ అంతా మజ్జిగ అయితే బాగా పడుతుంది. అందుకని ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక పక్క అయితే రైస్ పెట్టేసుకున్నానండి. ఇంకో పక్క అయితే ఈ మజ్జిగ చారు తాలింపు పెట్టుకోవడానికి కళాయి అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. అది కొంచెం ఫ్రై అవుతుంది. ఈరోజు అయితే క్యాప్సికము పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. పచ్చడి చేయడానికే పెద్ద క్యాప్సికమ్ అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంక అలా రోజు మర్చిపోతున్నాను. ఇంక ఈరోజు ఎలాగా మజ్జిగ చారులోకి పచ్చళ్ళు ఏమైనా అయితే చాలా బాగుంటాయి కదండి, అందుకని చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ తింటే హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకి పెట్టినా మనం తిన్నా. ఇప్పుడు పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇంక ఇదైతే నేను మజ్జిగ చారులోనైతే వేసేస్తున్నాను. కరివేపాకు పచ్చిగా మజ్జిగలో వేసుకుంటేనే బాగుంటుంది పోపులో కన్నా, అందుకని కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అయితే నేను మజ్జిగలోనే కలిపేసుకొని ఓన్లీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇందులో వేసుకున్నాను అనమాట. పోపులోని మజ్జిగచారు అయితే సింపుల్గా అయిపోద్దండి. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ నచ్చితే కొత్తిమీర కూడా చిన్న కట్ చేసుకొని అయితే వేసుకోవచ్చు. చాలామంది ఇందులో పచ్చి ఉల్లిపాయలు కూడా వేస్తారండి. కాకపోతే వీళ్ళకి ఇంకా ఫస్ట్ నుండి పచ్చి ఉల్లిపాయ వేసుకోవడం అలవాట్లేదు, అందుకని నేను వేయలేదు. క్యాప్సికము పచ్చడి చేయడానికైతే మరీ క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయక్కర్లేదండి, నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోద్ది. దీనిలోకి అయితే నేను 2 టమాటీలు కూడా వేసుకుంటున్నానండి. ఓన్లీ క్యాప్సికమ్ పచ్చడి అయినా సరే క్యాప్సికమ్ ఫ్లేవర్ పూర్తిగా తెలుస్తుంది కాబట్టి అంత ఇష్టంగా తింటారనేసి అయితే గ్యారంటీ లేదు. అందుకని నేను ప్రతిసారి క్యాప్సికమ్ ఎప్పుడు పచ్చడి చేసినా టమాటా అయితే యాడ్ చేస్తాను. నేను ఏ పచ్చడైనా నార్మల్గా ఎల్లుల్లి ఇంకా ఎండుమిర్చి అలాగే జీలకర్ర వేసి చేస్తానండి. ఈ మూడు కలిపి ఏ పచ్చడి చేసుకున్నా సరే పచ్చడి అయితే బాగుంటుంది అన్నమాట. నేనైతే రెగ్యులర్గా ఏ పచ్చళ్ళైనా ఈ మూడు ఫ్లేవర్సు కలిసేటట్టే పచ్చడి చేస్తానండి. కొంచెం అదే వీళ్ళకి అలవాటు అయిపోయింది, బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రాగా ఇంకేమీ వేయక్కర్లేదు, ఆవాలు మెంతులు ఇవన్నీ మిక్స్ చేసుకోవాల్సిన పని అయితే ఉండదు, అందుకని చెప్తున్నాను. ముందు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీనిలోనైతే వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఉంది కదండి, ఇంకా అది కూడా వేసేసుకొని ఇది కూడా జస్ట్ ఫ్రై అవ్వాలన్నమాట. ఇంక ఇందులోని టమాటీ కూడా వేసుకోవాలండి. రెండు ఒకేసారి మగ్గబెట్టేసుకోవాలి, ఇంకో ఒకటి తర్వాత ఒకటి అయితే అక్కర్లేదు, ఎందుకంటే క్యాప్సికమ్ కూడా చాలా బేగా మగ్గిపోద్దండి, అందుకని చెప్తున్నాను. దీనిలో చిన్న చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా పచ్చడి అంటే పులుపు లేకపోతే టేస్ట్ బాగోదు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఒక పక్క రైస్ కుక్ అవుతుంది, ఒక పక్క పచ్చడి అయితే మగ్గుతుందని చెప్పి సిమ్లో పెట్టానండి. ఇంకా నైటు నేను పడుకునేటప్పుడు అయితే ఈ బర్బాటీల్ని నేను బాగా ఒలుచుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇదంతా చేసుకోవాలంటే పని ఎక్కువ అయిపోద్ది కదండి. నైటు నేను టీవీ చూసుకునేటప్పుడు కొంచెం ఖాళీగా పిల్లలు అలాగా టీవీ చూస్తున్నప్పుడు నేను అలా కూర్చొని అయితే ఒలిచేసుకున్నాను. పొడవుగా ఉంటాయి కదండి చిక్కుడుకాయలు, మరి మేమైతే బర్బాటీలు అనే పిలుస్తాము వీటిల్ని. వీటిని అయితే నేను కట్ చేసుకున్న వాటిని 2 సార్లు అయితే వాష్ చేసుకున్నానండి. ఒక్కొక్కసారి ఇవి మనం ఒలుచుకునేటప్పుడు ఇందులో చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయండి. అందుకే మనం ఖాళీగా కూర్చున్నప్పుడే చూసుకొని ఒలుచుకుంటే మంచిది, కంగారుగా కాకుండాని. నాకు 2-3 సార్లు అయితే ఒలిచేటప్పుడు చిన్న చిన్న పురుగులు అయితే కనిపించాయి, అందుకని మీకు చెప్తున్నాను నేను. అంటే వీటికి కన్నాలు అవి లేకపోయినా చిక్కుడుకాయలకి ఒలుచుకునేటప్పుడల్లా జాగ్రత్త చూసుకుంటే మంచిదండి, అందుకని చెప్పాను అనమాట.
ఇంకా రైస్ ఓ పక్క అయితే కుక్ అవుతుంది. ఈలోపు క్యాప్సికమ్ అయితే ఏగిపోయిందండి, అది పక్కన పెట్టాను చల్లారుతుందని. ఈలోపు కూరకైతే నేను ఫ్రై చేసుకోవడానికి పోపు రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకున్నానండి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సన్నంగా పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఫ్రై ఐటము ఏం చేసుకున్నా ఉల్లిపాయలు అయితే పొడవుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటాయండి, తినేటప్పుడు కూడా తగులుతాయి కదా, అందుకని చెప్తున్నాను. ఇగురు కూరలు ఏవైనా చిన్న ముక్కలు కోసుకోవాలి, ఫ్రై అయితే ఇలా పొడవుగా కోసుకుంటే బాగుంటాయి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా నేను వేసుకున్నాను. ఇది కొంచెం బాగా దోరగా ఫ్రై అయ్యింది కదండి. ఇంకా కడిగి పెట్టుకున్న బర్బాటీలు అయితే ఇందులో నేను వేసేసుకుంటున్నానండి. ఇది అలా సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. కొంచెం ఇవి గట్టిగా పచ్చిగా ఉంటాయి కదా, అందుకని చెప్తున్నాను. ఇంకా దీన్ని పక్కన పెట్టుకొని మిగతా పని అయితే చూసుకోవాలన్నమాట మనం. ఈలోపు అవుతూ ఉంటుంది. దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా నేను యాడ్ చేసేసుకున్నానండి. ఇంకా ఇలాగా కాయగూరలు అవిని ఓపికగా వండి పెడితే మా ఆయన గారు అయితే తింటారండి. పిల్లలు అయితే కొంచెం ఒక పూట అయితే తింటారు, ఇంక రెండో పూట అయ్యేటప్పటికి నాన్ వెజ్ ఏదైనా వండమని అడుగుతారు. కానీ తినకైతే ఏ కాయగూరలు వండినా ఆకుకూరలు వండినా చాలా ఇష్టమేనమాట. తినాలంటే ఇష్టంగానే తింటారు, అన్ని కాయగూరలు ట్రై చేస్తారు వండాలే కానీ. ఇంకా ఇదైతే అలా సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేస్తున్నానండి నేను. ఫ్రై అయిపోతుంది. ఒక పక్క అయితే క్యాప్సికము పచ్చడికి వేపుకొని పక్కన పెట్టుకున్నాను కదండి, ఇంకా అది చల్లారిపోయింది అనమాట. ఇంకా అది నేను మిక్సీ చేసేసుకుంటున్నాను. దీనికైతే మళ్ళీ సపరేట్గా పోపు అయితే పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదండి. కాకపోతే మరీ ఫోర్స్గా కాకుండా మిక్సీ వేస్తూ ఆపుతూ వేస్తూ ఆపుతూ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటేనే కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది. అంటే ఇది బరగ్గా అయితే ఉండదండి, ఎందుకంటే క్యాప్సికము జస్ట్ తిప్పంగానే మెత్తగా అయిపోద్ది. ఇదిగోండి చూడండి, ఒక 2-3 సార్లు వేసి ఆపి వేసి ఆపి చేశాను. మిక్సీ చేసుకున్నప్పుడే దీనికి సరిపడా సాల్ట్ కూడా నేను వేసుకున్నాను. క్యాప్సికమ్ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా మజ్జిగచారు క్యాప్సికం పచ్చడి అయిపోయిందండి. ఇంకా బర్బాటి ఒక్కటే ఉందన్నమాట. దీనిలో ఉప్పు అయితే కొంచెం సాలలేదండి, అందుకని మళ్ళీ నేను ఉప్పు అయితే వేసుకొని ఇంకొకసారి అయితే తిప్పాను. మనం గరిటతో తిప్పి కన్నా మిక్సీలో వేసుకుంటే కొంచెం బాగా కలుస్తుంది కదండి, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇది కూడా ఒక దానిలోకి తీసేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను అన్నీ వండుతున్నవన్నీ ఖాళీ చేస్తున్నాను. ఇంకా పని చేసి ఆవిడ వస్తుంది కదండి, అన్నీ పడేసాను అనుకోండి సింక్లోని, ఆవిడకి కూడా ఇంకా ఆవిడకి ఎత్తిపెట్టుకునే పని అది ఉండదు. లేకపోతే నేను ఏటిల్లో వండాను వాటిలోనే వదిలేస్తే మళ్ళీ ఆవిడ అన్నీ ఖాళీ చేసి మళ్ళీ తోముతుంది అనమాట. ఎందులో వండానో వాటిల్లోనైతే ఉంచదండి, తీసేస్తుంది, అందుకని చెప్తున్నాను.
ఇప్పుడు ఇది చూడండి బాగా మగ్గిపోయింది. నాకు ఇది పూర్తిగా మగ్గడానికి సిమ్లో పెట్టుకుంటే 20 మినిట్స్ పట్టిందండి. ఇదిగోండి ఈ లోపు ఈవిడైతే వచ్చి మొత్తం అన్నీ క్లీన్ చేసేస్తుంది అనమాట. టైం అయితే ఇప్పుడు కరెక్ట్గా 10:30 అవుతుందండి. 10:30 అయ్యేటప్పటికే మొత్తం పని అంతా స్టార్ట్ కొంచెం ఈవిడ బేగా రావడం వల్ల నా పని కూడా చాలా ఈజీ అయిపోతుందండి. ఇంకా ఫోన్ అయితే వస్తే ఫోన్ మాట్లాడుతున్నాను, నేను ఫోన్ మాట్లాడుతున్నాను అనేసి కూడా మా పిల్లలు చూడండి ఎలా వీడియో తీసేశారు. కారం అయితే వేసుకున్నాను కదండి, అది కొంచెం చాలలేదని మళ్ళీ కొంచెం కారం అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే దగ్గరికి అయిపోయింది అనమాట. ఇంకా నేను ఈ కర్రీని కూడా ఒక హాట్ బాక్స్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా వంట చేసుకోవడం మొత్తం అన్నీ అయిపోయండి. అయిపోయిన తర్వాత అయితే ఇంకా అట్ల రుబ్బు అయితే అయిపోయిందండి. ఇంకా రేపటికైతే నేను ఇడ్లీ పెడదామనేసి అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి ఈరోజు ఇడ్లీకి పప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు నానబెట్టేసుకున్నాం అనుకోండి, భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం పడుకునే పని అయితే ఒక్కొక్కసారి పెట్టుకోనండి. నేను కొంచెం పని అది చేసుకుందాం అనుకుంటాను అనమాట. అందుకని పప్పు నానబెట్టుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక 11 అయిపోతుంది అనమాట. మొత్తం చిక్కుడుకాయ కూర అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి, భోజనాలు అవన్నీ అయ్యేటప్పటికి ఒక 2 అవుతుంది కదండి. ఒక 2 అవర్స్ నానింది అనుకోండి, రుబ్బుకుంటే బాగుంటుంది, అందుకని చెప్తున్నాను. ఇంకా పిల్లలకైతే నేను వడ్డించేస్తున్నానండి. నేను వడ్డించేటప్పటికి మా ఆయన గారు భోజనం చేసేసారనమాట. చేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇంకా ఒక 3 o'clockకి అలాగ బయటికి వెళ్ళిపోయే పని అయితే ఉందనేసి అన్నారు. ఇంకా నేను పడుకున్నాను అనుకోండి మళ్ళీ 5 అయిపోద్ది. తినైతే ఇంక పడుకుంటే టీ పెట్టమని లేపడానికి కూడా లేపరనమాట, పడుకుంటే వెళ్ళిపోతారు. ఇంకా అందుకని చెప్పి మధ్యాహ్నంకి ఏదో ఒక పని పెట్టుకుంటే బాగుంటుందని పిల్లలు తినడం, మా ఆయన గారు నేను అందరం భోజనాలు అయిపోయేటప్పటికి 2 అయ్యింది. పప్పు అయితే ఒక 2 గంటలు, ఒక గంట సేపు నాన్న చాలండి, 2 గంటలు అయితే అక్కర్లేదు. పప్పు అయితే గ్రైండర్లో వేసుకొని అలా టీవీ చూస్తున్నాను అనమాట. ఇంక ఈ లోపు అయితే తిను లేచిపోయారండి. లేచిపోయి ఇంక బేగా వెళ్ళిపోతాను, ఇంక మళ్ళీ వెళ్ళానంటే ఈవినింగ్ అయిపోద్ది, టీ పెట్టిమనేసి అంటున్నారనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా పప్పు గ్రైండర్లో వేసాను. వేసి ఇంకా అది అలాగా అవుతుంది. ఈ లోపు టీ అయితే పెట్టేస్తున్నానండి తినకి. ఇంకా పెద్ద పాప ఏమో నాకు కూడా బ్రెడ్ తింటాను మమ్మీ, నాకు కూడా బ్రెడ్ ఇవ్వు అనేసి అన్నది. ఇంకా వీళ్ళకి ఈవినింగ్ ఎక్కువ టీలోకి బ్రెడ్ తినడం అలవాటండి. మా ఆయన గారు వాళ్ళకి చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అయితే బాగా అలవాటు చేశారనమాట. టీలో ఎక్కువ బ్రెడ్డే తింటారు. ఇంకా అది మా పెద్ద పాపకు కూడా అలవాటు అయిపోయింది. టీ అయితే పెట్టాను, ఇంకా పప్పు అయితే గ్రైండర్లో వేసాను కదండి. ఇప్పుడు నూకైతే నానబెట్టుకుంటున్నాను అనమాట.
నేను ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు అయితే నూక వేసుకుంటానండి. అంతకన్నా ఎక్కువైతే నేను వెయ్యను. ఎందుకంటే నూక ఎక్కువ వేసుకున్న అంత బలం అయితే ఉండదు కదండి, మినప్పప్పే బలం కదా, అందుకని చెప్తున్నాను. ఇది కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనుకోండి, పప్పు మనం రుబ్బుకునేటప్పటికైతే ఇది కొంచెం నానుతుంది. ముందే నేను ఒక 2 సార్లు అయితే నూకను కడిగేసుకుంటానండి. కడుక్కొని వాటర్ వేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అలాగ అది పిండుకొని రుబ్బులోనైతే కలిపేసుకోవచ్చు. ముందు కడగలేదనుకోండి, మళ్ళీ నూకంతా పైకి మొత్తం అంతా అయిపోయినట్టు అయిపోద్ది. తర్వాత వాటర్ అది వంపడం ఎందుకని నేను ముందే కడిగేసుకుంటానండి. నూకని కడుక్కొని నానబెట్టి పక్కన పెట్టేస్తాను. టీ అయితే మరిగిపోయిందనమాట. ఇంకా వీళ్ళకి టీ వేసేసి వడకట్టి ఇచ్చాను అనుకోండి, ఇంకా నాది పప్పు రుబ్బుకోవడం పని అయితే చూసుకోవచ్చు. అందుకని చెప్పి టీ వేసి అయితే ఇచ్చేస్తున్నాను. మీ ఇంట్లోని ఎంతమంది ఈవినింగ్ అయ్యేటప్పటికి టీలోకి బ్రెడ్ తినే అలవాటు ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా మా ఆయన గారు బ్రెడ్ కానీ రస్కులు కానీ ఏవో ఒకటి తెచ్చి ఉంచుతారండి. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఒక్కోసారి కాఫీ చేసినా కూడా ముంచుకుంటారు. వాళ్ళకైతే టీ వేసి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా కొంచెం టీ తాగేసానండి. ఇంకా 3 అయిపోతుంది కదా, ఇంకెందుకులే మళ్ళీ నా ఒక్కదానికి మళ్ళీ పెట్టుకోవాలని. ఈలోపు పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా గ్రైండర్లోంచి అయితే తీసేసుకొని ఇంకా నూక అయితే కలిపేసుకుంటున్నాను నేను. ఇంకా ఈవినింగ్కి తిను సాటర్డే ఎప్పుడైనా సరే ఉలవకట్టే తింటారండి. వీళ్ళకి ఫస్ట్ నుంచి సాటర్డే వచ్చిందంటే ఉలవకట్టు తినడం బాగా అలవాటు. మా అత్తగారు ఉన్నప్పటి నుండి చేస్తారు. లేకపోతే పకోడీ పులుసు అయినా పెడతారండి, లేదంటే మెంతులు పులుసు అయినా పెడతారు ఉల్లిపాయలు వేసి. ఇంకా నేనైతే ఆ రెండు ఎప్పుడైనా నార్మల్గా కూడా చేస్తాను, కానీ ఉలవకట్టు మాత్రం సాటర్డే కంపల్సరీగా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇక్కడ ఎండాడలో చాలామంది శనివారం వస్తే ఉలవకట్టు కంపల్సరీగా తింటారండి. ఇంకా మా ఇంట్లో అయితే కంపల్సరీగా మా ఆయన గారు తింటారు, పిల్లలు అయితే తినరండి. నేనైతే తింటాము, అందుకని చెప్తున్నాను. ఇక్కడ ఎండాడలో ఉన్న వాళ్ళు ఎవరు ఇది చూసినా సరే చాలామంది అయితే సాటర్డే ఉలవకట్టు తినడం అలవాటేనండి ఇక్కడ వాళ్ళందరికీ. పప్పులోనైతే నూక వేసుకున్నానండి, బాగా కలిపేసుకుంటున్నాను. ఒక్క గంట సేపు నానినా సరే పప్పు అయితే ఉరుము అవుతుందండి బాగా. ఎక్కువసేపు నానబెట్టుకుంటే మాత్రం ఎంత ఉరుము అవ్వదు అనమాట చెప్తున్నాను. అందుకని ఇంకా పప్పు కలుపుకోవడం అన్నీ అయిపోయాయండి. కాసేపు అయితే రిలాక్స్ అయిపోయి ఇంకా స్నానం అయితే చేసేసుకున్నానండి. ఇంకా తినైతే వాకింగ్కి వెళ్ళిపోతారు ఈవినింగ్ కూడాని. ఈ మధ్య అయితే కొంచెం బేగే భోంచేసేస్తున్నారు. ఇంకా ఉలవకట్టు అయితే ప్రిపేర్ చేసేస్తానండి. చాలా సింపుల్ అండి. నార్మల్గా ఉలవల్ని చాలామంది ఉడకబెట్టి అది రుబ్బి అలా చేస్తారు కదా, వీళ్ళు అలా కాకుండా ఉలవల్ని తెచ్చుకొని దాన్ని అయితే ఫ్రై చేసుకొని తిరగల్లోనైతే ఇసురుతారండి. ఇసిరిన తర్వాత చెరిగేసి దానిలోని జీలకర్ర వేసి మనం మిల్లుకి ఇస్తాం కదండి, అలా మిల్లుకి ఇస్తారనమాట. నేను రెగ్యులర్గా ఈ ప్రాసెస్ అయితే చేస్తాను. ఈ మధ్య అయితే కొంచెం ఉలవపిండి అయిపోవడం వల్ల తిను బయట నుండే తీసుకొని వస్తున్నారు. ఇంకా 2 డేస్ అలా పోయాకైతే నేను చేస్తానండి. చేసినప్పుడు అయితే మాత్రం ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. ఇవి తింటే చాలా మంచిదనేసి అంటారు. ఈ మధ్య చాలామంది ఇది తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా రావనేసి అయితే చాలామంది చెప్తున్నారు. హెల్త్కి కూడా చాలా మంచిదని. కానీ వారానికి ఒకసారి చేస్తానండి. కొంచెం ఇది వేడి కదా అందుకని చెప్తున్నాను. ముందైతే నేను ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత వేసుకున్నానండి. వేసుకొని ఇందులోని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలండి. దీనిలో ఎండుమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉలవపిండి మనం తీసుకున్నాం కదండి, దానిలోని ఓన్లీ చింతపండు పులుసు కలుపుకొని వేసుకోవాలన్నమాట. ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది. వార్చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ముందు రైసే వండాను అనమాట. ఇదిగోండి పప్పు కూడా ఇందాక కలుపుకుంది అయితే ఉంది. మొత్తం అంతా అన్ని గిన్నెలు అవన్నీ సర్దేసుకున్నానండి. దేవుడి మూల సామాన్లు అన్నీ అవన్నీ చూపిస్తున్నాను అనమాట. చింతపండు వాటర్ వేసి పిండి కలుపుకున్న తర్వాత అందులోని మన టేస్ట్కి సరిపడా ఉప్పు కారాన్ని అందులోనే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని పోపు వేగిపోయిన తర్వాత ఈ కలుపుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. పుల్ల అయితే చాలా కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ పులుపు అయితే వేసుకోకూడదు. మీకు ఇష్టమే అనుకుంటే వేసుకోండి, కానీ ఇంకా మనకి పులుపు తప్పితే దీని ఫ్లేవర్ తెలియదు అనమాట, అందుకని చెప్తున్నాను. కొంచెం చిక్కగా అయితేనే బాగుంటుందండి. ఇంక ఇప్పుడైతే నేను ఇది ప్రిపేర్ చేసేటప్పటికి 8 అయిపోయింది అనమాట. ఇంకా ఉలవకట్టు చేయడం అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.